అందరికీ నమస్కారం. USHODAYA ఛానల్కి స్వాగతం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రెండు వేల ఇరవై నాలుగు చివర్లో జరిగే సంఘటనలు పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారు భవిష్యత్తులో జరిగే అనేక విషయాలను ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించారు. దానినే మనం కాలజ్ఞానంగా పిలుస్తూ ఉంటాము. హిందువులు సాంప్రదాయాలకు ఎంత విలువ ఇస్తారో బ్రహ్మంగారి కాలజ్ఞానంకు కూడా అంతే ప్రాముఖ్యతను ఇస్తారు. అందులో మనుషులు ఎలా ఉండాలి, వారి జీవన విధానాల గురించి వివరంగా రాశారు. అజ్ఞానంలో బ్రహ్మంగారు వెల్లడించిన విషయాలలో అనేక విషయాలు నిజమని ప్రూవ్ కావటం గమనార్హం. భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను ఊహించి బ్రహ్మంగారు కాలజ్ఞానం రాయగా ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా చోటు చేసుకున్న వింతలు కూడా కాలజ్ఞానంలో ఉన్న విషయాలు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వేల విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిల్లో కొన్ని నిజమయ్యాయి. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా పాపులరైంది. దొంగ స్వాములు పుట్టుక రావటం, ఆరేళ్ల పాప గర్భవతి అవ్వటము, ఆడవాళ్లు మానం అమ్ముకోవటము, గాంధీ లాంటి మహాత్ముడు స్వతంత్రం తీసుకురావడం ఎలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలా జరిగాయి. పోతులూరి బ్రహ్మేంద్రస్వామి కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాలలో వేరే వేరే వ్యక్తులకు తెలియజేశారు. భాగాన్ని ఒకచోట పాతిపెట్టారు. ఆ తర్వాత దానిపైన చింత చెట్టు ములిచింది. ఆయన కాలజ్ఞానాన్ని ఎందుకు పాతిపెట్టారు, ఇలా ఎందుకు చేశారు అనేదానికి మాత్రం ఇప్పటివరకు జవాబు దొరకలేదు. బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు జరిగాయి. అలా జరిగినప్పుడు బ్రహ్మంగారు ఈ విషయాన్ని అప్పుడే చెప్పారు అని పెద్దలు అనడం మనం వినటం పరిపాటే. దక్షిణాసియా దేశాలలో ఫ్యూచర్ గురించి చెప్పిన వారి పేర్లు అనేకం వెలుగులో ఉన్నాయి. వారిలో ఒకరు ఆయన చెప్పినవి అనేకం జరిగాయి అని అంతర్జాతీయంగా ప్రజలు నమ్ముతారు. ఈయన భవిష్యత్తు గురించి చెప్పిన వివరాలు బ్రహ్మంగారి లాగే మార్ మంగా ఉంటాయి. ఇది కూడా జరుగుతున్న విషయాలతో సమన్వయపరుచుకుంటూ ఉంటారు. బ్రహ్మంగారు ఆంధ్రుల వెంట సరస్వతి నదీతీర ప్రాంతంలో జన్మించారు. ఆయన కాలజ్ఞానంలో ఆంధ్రదేశం గురించి ఎన్నో విషయాలు చెప్పారు. అనేక దేవతల గురించి కూడా చెప్పారు. గాంధీ మహాత్ముని జననం, ఆయన జాతిని కూడా వివరిస్తూ సూచించబడింది. ఆంగ్లేయ మహమ్మదీయ పాలన, విజయనగర పతనం లాంటి చారిత్రక రాజకీయ పరిణామాల గురించి, ప్రకృతి ప్రకోలు వింతలు, చోద్రాలు వంచన చేసే బాబాల గురించి కూడా కాలజ్ఞానంలో చెప్పారు. బ్రహ్మంగారు ఆయన కలియుగంలో తిరిగి వస్తానని పదే పదే కాలజ్ఞానంలో చెప్ పారు. ఆయన వచ్చే ముందు జరిగే పాదాల గురించి కూడా చెప్పారు. ఒక సందర్భంలో బ్రహ్మంగారు తన పూర్వజన్మ గురించి కూడా చెప్పారు. ఇవన్నీ సామాన్య ప్రజలు నమ్మడానికి కష్టగానే అనిపిస్తుంది. కానీ బ్రహ్మంగారు ఒక దివ్యపురుషుడు. మరి ఇంతకీ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు చివర్లు ఏ ఏ వింతలు జరుగుతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. రెండు సున్నా రెండు నాలుగు చివర్లు ఎన్నో చిత్రవిచిత్రాలు జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. త్రుదినామ సంవత్సరం కూడా ఆకాశమున చుక్క పుట్టును, దాని ప్రభావం వలన వేలమంది మరణించెదరయ్యా అని పీకా స్పీకర్ అంటే ఆకాశంలో ఒక కొత్త నక్షత్రం పుడుతుంది, దాని ప్రభావం వలన వేల మంది మరణిస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు చివర్లో జరగవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు చివర్లో రెండు తలల పక్షి పుడుతుంది, దానిని పట్టడానికి వెళ్లిన వారికి కనులు పోతాయి అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఎన్నికల గురించి కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఊహించిన దానికి భిన్నంగా ప్రజాప్రభుత్వాలు ఏర్పడతాయి అనే బ్రహ్మంగారు చెప్పారు. ఈ విషయాన్ని మనం ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే. ప్రజలు ఎన్నుకున్న పాలకులు కూడా వారికేన్.
న్యాయం చేయలేకపోతారు. రాజకీయ నాయకులు ప్రజలను మోసం చేయడానికి అనేక పన్నాగాలు పన్నుతారు. ప్రజలు వారి హామీలను నమ్మి ఓట్లు వేసి తర్వాత బాధపడతారు. అంటే రాజకీయ నాయకులు వారికి ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేకపోతారు. అంతేకాదు, ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు చివర్లో రాజకీయ విచ్ఛిన్నం జరుగుతుంది అని కాలజ్ఞానంలో ఉందిగా ఏర్పడిన పార్టీలు విడిపోయే అవకాశం ఉంది. ఇవన్నీ బ్రహ్మంగారు ఎప్పుడు ఊహించి చెప్పినవే. ఇప్పుడు అవన్నీ కూడా నిజం బోతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు చివర్లో కష్టాలు, కరువులు మరింత పెరుగుతాయని బ్రహ్మంగారు వివరించారు. ఆలు పుట్టి అది మరిన్ని దేశాలకు విస్తరించి చివరికి మూడవ ప్రపంచ యుద్ధానికి దారి తీసే పరిస్థితులు కూడా అతి త్వరలో రాబోతూ ఉన్నాయని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, ఫ్యూచర్లో యవ్వనంలోనే గుండెపోటు వచ్చి ప్రజలు మరణిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. ఇది మాత్రం ఖచ్చితంగా మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాము. ఇది మాత్రం ఖచ్చితంగా నిజమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చూస్తూనే ఉన్నాం కదా, చాలామంది యువతలకు ఇరవై ఏళ్లకే గుండెపోటు వచ్చి మరణిస్తూ ఉన్నారు. ఒకప్పుడు ఎనభై తొంభై ఏళ్ల వరకు వృద్ధులాగా కనిపించేవారు కాదు. తొంభై ఏళ్లు వయసువారు కూడా చాలా ఆరోగ్యంగా ఉండేవారు. కాని ఇప్పుడు ఇరవై ముప్పై వయసు వచ్చేసరికి అనారోగ్యాల బారిన పడుతూ ఉన్నారు. కలుషిత ఆహారం, కలుషిత వాతావరణం, మారిన జీవన విధానం వలన ఆరోగ్యాలు పాడైపోతూ ఉన్నాయి. తొందరగా గుండె పోట్లు వస్తూ ఉన్నాయి. ఇది బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పిన విషయమే. అంతేకాదు, భవిష్యత్తులో వెంకటేశ్వర క్షేత్రంలో దొంగతనాలు జరుగుతాయి. మదీయులు దేవాలయాన్ని దోచుకుంటారు. వెంకటేశ్వరునికి మహమ్మదీయులు కూడా పూజలు చేస్తారు. ఓంకార నాదాలు పుడతాయి. తిరువల్లూరి వీర రాఘవస్వామికి చెమటలు పడతాయి అని కాలజ్ఞానంలో ఉంది. అలాగే బియ్యం ధర విపరీతంగా పెరిగిపోతుంది. బియ్యం కొనలేని పేదవారు ఆకలితో చనిపోతారు. ఆకలి చావులు పెరిగిపోతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ముప్పై మధ్యలో ఎప్పుడైనా సరే జరగవచ్చు. కృష్ణ గోదావరి మధ్య పశువులు కూడి మరణిస్తాయి. పిడుగులు పడి నదులు ఇంకిపోతాయి. క్రోధినామ సంవత్సరంలో నెల్లూరు సీమ మొత్తం కూడా నీటా మునుగుతుంది. వైష్ణవ మతం పైకి వస్తుంది. శైవ మతం తగ్గిపోతుంది. చివరకు శివభక్తి అంతా లేకుండా పోతుంది. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. మహాలక్ష్మమ్మ నిత్యం చేస్తూ వచ్చి మాయాకోతులను ఆడిస్తుంది. అలాగే రాబోయే రోజుల్లో దేశానికి ఈశాన్యాన్ని ఉన్న ఒక కారడిలో ఉన్న ఒక గ్రామంలో ఒక వింత వ్యాధి పుడుతుంది. అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుంది. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడి అనేకమంది ప్రజలు ఒంటినిండా బొబ్బలు పుట్టి ఆర్తనాదాలు చేసే పరిస్థితి వస్తుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అనేక విద్వాంసాలు చూడబోతున్నారు అని మనం అర్థం చేసుకోవాలి. పర్యావరణం దెబ్బతిని ఉన్నట్టుండి నదులు మహానగరాలను ముంచెత్తుతాయి అని బ్రహ్మంగారు చెప్పారు. రాబోయే రోజుల్లో కలకత్తా నగరంలో భూకంపం సంభవిస్తుంది. దాని వలన అపార నష్టాలు కలుగుతాయి అని బ్రహ్మంగారు అన్నారు. ఊరి పొలిమేరలో తెల్లటి కుక్కలు వచ్చి బోరున విలపిస్తూ తలబాదుకుని చనిపోతాయి. ఇది చూసిన జనం రక్తం కక్కుకుని చేస్తారు. ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. దీనివలన ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుందని బ్రహ్మగారు చెప్పారు. భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్లు అలాగే ఇద్దరు ఆడవాళ్లు అంటే ఆడ ఆడ మగ మగ పెళ్లి చేసుకుంటారు అని వారి కడుపున బిడ్డ జన్మిస్తుందని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు రోజుల్లో చాలా కంట్రీస్లో మనం చూస్తూనే ఉన్నాము. సేమ్ సెక్స్ మ్యారేజ్ లీగల్ అయిపోయింది. మగవారు మగవారు, ఆడవారు ఆడవారు పెళ్లిళ్లు చేసుకుంటూ ఉన్నారు. అంతేకాదు, లింగమార్పిడి చేసుకున్నవారు సేమ్ సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారు. అంటే బ్రహ్మంగారు చెప్పింది జరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, రాబోయే రోజుల్లో మానవుల్లో భక్తి తగ్గిపోతుంది.
భగవంతుని పూజించేవారు తగ్గిపోతారు. భగవంతుడి మీద విశ్వాసం కోల్పోయే నమ్మకం కోల్పోయి అజ్ఞానంలో మునిగిపోతారు అని బ్రహ్మంగారు చెప్పారు. వేప చెట్టు నుండి అమృతం కారుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్లు దొర్లిన పడి జడ నష్టం జరుగుతుంది, పగిలిన జడ నష్టం జరుగుతుంది, పగిలిన రాతి ముక్కలు లేచి ఆకాశాన్ని ఎగురుతాయని చెప్పారు. దేవి శక్తిపీఠాలలో ఒకటైన శక్తిపీఠం అలంపూర్ జోగులాంబ. ఇది మహబూబ్నగర్ జిల్లాలో ఉంది. అయితే రెండు సున్నా రెండు నాలుగు రెండు సున్నా మూడు రెండులోపు అమ్మవారి కంట నీరు స్థానాల నుండి పాలు కారుతాయని చెప్ పారు బ్రహ్మంగారు. కర్నూలు జిల్లాలో యాగంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉంది. అందులోని యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్లు మింగుతాడని చెప్పారు. అయితే నందీశ్వరుని చుట్టూ తిరిగేందుకు వందల సంవత్సరాల క్రితం స్థలం ఉండేదట. కాని నందీశ్వరుడు పెరగడం వల్ల ఇప్పుడు స్థలం లేకుండా పోయింది. ఇరవై సంవత్సరాలకు ఒకసారి విగ్రహం ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. కాబట్టి బ్రహ్మంగారు చెప్పినవి చెప్పినట్టు జరుగుతున్నాయి. దీని గురించి అందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి తెలుసుకున్నారు కదా. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.